పాలమూరు. పాలమూరుకు వీళ్ళు అడ్డం తలిగితే ఈ జిల్లాలో ఉన్న నాయకులే కేసులేస్తే దాన్ని ఇప్పుడు అక్కడ పెండింగ్ పెట్టి చకా చక్క ఉరికి దక్షిణ భాగంలో ఉన్నటువంటి Nettempadu, Jurala, Sangambanda reservoir, Bhima project, Koil Sagar lift ఇరిగేషన్లను complete చేసుకున్నాం. దాంతోనుగా 8-10 లక్షల ఎకరాలకు వచ్చినది. కేఎల్ఐ ప్రాజెక్టు కూడా గోకియాడ పెండింగ్ పెడితే దాన్ని కూడా నేను 4 మాటలు వచ్చి చూసి కంప్లీట్ చేసుకున్నాం. ఇలా పాలమూరు ఎత్తిపోతలు కూడా మీ అందరి ఆశీర్వచనంతో, భగవంతుని దయతో విజయం సాధించినాం. నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వానికి కానీ మరొకరికి కానీ ఆంధ్ర ప్రజలకు కానీ, మాకు మీ నీళ్ళు అవసరం లేదు, మేము ఎవరి సొమ్ము దోసుకోదలుచుకోలేదు. మా వాటా మాకు చెప్తే దాని ప్రకారం మేము బాజాప్తా నీళ్ళు తీసుకుంటాం, మేము బతుకుతామని మనవి చేస్తున్నాం తప్ప మంది సొమ్ము మేము అడుగుతలేం. తెలంగాణ ఆనాడు అడగలే, ఈనాడు అడగలే, ఏనాడు కూడా అడగలే. కాబట్టి బీజేపీ నాయకులకు సిగ్గు లజ్జ ఉన్నట్టయితే ఇవాళ నేను ఇంత చెప్పిన తర్వాత కూడా ముందు పోయి మీరు మీ ప్రధానమంత్రికి చెప్పి మా మొత్తాన్ని మా పాలమూరు మా కృష్ణా నది బాట నీళ్ళు తేల్చాలి, మీరు ఇవ్వండి ట్రిబ్యునల్కి ఇవ్వండి అని చెప్పి అక్కడ పోరాటం చేయాల్సింది పోయి కేసీఆర్ కడ్డం జెండా పట్టుకుని ఉరికెత్తరా? జెండా పట్టుకుని ఉరికెత్తే నా ఎంబడి మీరు 1,00,000 మంది ఉన్నారు, దమ్మని మీరు ఊదేస్తే నశం కింద పోతారు వాళ్ళు. అదో పెద్ద సమస్యనా? మనకు ఊదే రాదా? కానీ మనకు సంస్కారం ఉంది, మర్యాద ఉంది, పద్ధతి ఉంది, ఓపిక ఉంది. మనం గవర్నమెంట్లో ఉన్నాం, బాధ్యతలో ఉన్నాం, పనులు చేసుకుంటున్నాం, ఆకలితో ఉన్నాం, వలసలు పోయిన వాళ్ళం, ఆగమైన వాళ్ళం. కాబట్టి ఇవాళ ఇప్పుడిప్పుడే ముఖాలు తెల్లబడతా ఉన్నాయి. మీ అందరూ చూస్తూ ఉన్నారు, చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కొంత రైతు బంధు పెట్టుకున్నాం, కొంత రైతు బీమా పెట్టుకున్నాం, 24 గంటల ఉచిత కరెంటు పెట్టుకున్నాం, ఇంకా కొన్ని కార్యక్రమాలు రేపు చేయబోతా ఉన్నాం, సామాన్యులను పెన్షన్ ఇచ్చి ఆదుకుంటా ఉన్నాం. ఒక ముందు 1000 రూపాయలు ఇచ్చుకున్నాం, తర్వాత 2000 ఇచ్చినాం. మన ఆర్థిక పరిస్థితి ఎట్టెట్ట పెరిగితే అట్టట్ట చేసుకుంటూ పోయినాం. మొట్టమొదటి నేను యుద్ధం చేసింది కరెంటు మీద, మంచినీళ్ళ మీద. కరెంటు విజయం సాధించినాం అద్భుతంగా. ఇలా నల్లగొండ జిల్లాలో వచ్చే 4000 మెగావాట్ల పవర్ వచ్చేస్తే తెలంగాణ సర్ప్లస్ స్టేట్ అయిపోతుంది, మన కరెంటు కొరత వచ్చే సమస్య ఉండదు కాక ఉండదు. దాని తర్వాత మంచినీళ్ళ మీద యుద్ధం చేసినాం. మిషన్ భగీరథ, ఇదే శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొని బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరంతో పాటు యావత్తు రాష్ట్రంలో గిరిజనులు, ఆదివాసులు ఉండేటువంటి గోండు గూడాలలో, కోయ గూడాలలో, లంబాడి తండాలలో 15 ఇండ్లున్న ఊర్లో కూడా ప్రతి ఇంటికి నల్లా పెట్టి భగీరథ నీళ్ళు ఇచ్చుకుంటా ఉన్నాం. ఇలా ఇండియాలో ఎక్కడ కూడా లేదు. ఇలా తల మాసినోడు, నెత్తు మాసినోడు, తలకాయ లేనోడు ఏదేదో పైచెప్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తూ ఉన్నా, కష్టపడి మీరు నా మాటను విశ్వసించండి, నన్ను ఆశీర్వదించండి, నేను ఎంపీకి నిలబడితే గెలిపించండి, తెలంగాణ మిమ్మల్ని అందరినీ నేను గెలిపించిన, నేను నా ప్రాణాలు అడ్డం పెట్టి సావు నోట్లో తలబెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఒకటొకటి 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 కరెంటు, మంచినీళ్ళు, సాగునీళ్ళు పరిష్కారం చేసుకుంటూ మన పేదలను కాపాడుకుంటూ, వృద్ధులను కాపాడుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ రాగానే ఆగమాగం గంటలు పట్టుకొని వస్తారు. ఇక మేమే చేసినాం, మేము 6 సందమామలు పెడతాం, 7 సూర్యులు పెడతాం. 70 ఏళ్ళు ఏడ్చిన పాలమూరు ఆనాడు ఎవడు పట్టించుకోలేదే. తెలంగాణను ఉడగొట్టింది ఎవడు? ఇదే కాంగ్రెస్ వాడు కాదు. తెలంగాణను ఉద్ధరిస్తా, నేను దత్తత తీసుకున్నా అని చెప్పి పునాది రాళ్ళు వాతి ప్రాజెక్టు పెండింగ్ పెట్టింది ఎవడు? ఇదే తెలుగుదేశం ఆనాడు చంద్రబాబు నాయుడు కాదా? ఎవరన్నా మనకు సాయం చేసిండ్రా? మనం ఏడిసినాడు, మనం వలస పోయినాడు, మన జిల్లా మొత్తం బొంబాయి బస్సులకు ఆలవాలమైనాడు, ఆగమగమైనాడు, ఎవడన్నా పట్టించుకున్నారా? ఇవాళ మనం కొట్లాడుకొని మన రాష్ట్రం తెచ్చుకొని ఇవాళ అప్పుడప్పుడు చిన్న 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 ముఖం తెల్లగైతా ఉన్నాం, కొద్ది కొద్దిగా బాగుపడతా ఉన్నాం. మళ్ళా ఆగమైతే గోసపడతాం. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ఇంకా బాగా కావాలి తెలంగాణ. పాలమూరు జిల్లాలో మొత్తం 5 జిల్లాలు కలిపి ఎవడన్నా 50 ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలనలో, దాదాపు 16 ఏళ్ళ తెలుగుదేశం పరిపాలనలో మహబూబ్ నగర్ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రా? వచ్చిందా? ఇవాళ ఎన్ని మెడికల్ కాలేజీలు? 5 మెడికల్ కాలేజీలు మహబూబ్ నగర్ జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ. నిన్ననే నేను ఒక తొమ్మిది మెడికల్ కాలేజీలు నిన్ననే ప్రారంభించిన. తెలంగాణ ఈరోజు ఖచ్చితంగా సంవత్సరానికి 10,000 మంది డాక్టర్లను ప్రొడ్యూస్ చేసే రాష్ట్రంగా తయారైపోయింది. ఇండియాలోనే, మొత్తం ఇండియాలోనే ఏ ఒక్క రాష్ట్రంలో కూడా జిల్లాకు మెడికల్ కాలేజీ లేదు. కానీ ఇలా మనం తెచ్చుకున్నాం. ఇట్లా ఒకటి ఒకటి చేసుకుంటూ ఇలా మామూలు స్కూల్ ఫీజు అంత ఫీజు కడితే ఎంబీబీఎస్ చదివే పరిస్థితి తెచ్చుకున్నాం. మన బిడ్డలకు రావాలి, కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. నిన్ననే జీవో ఇచ్చినాం. బడి పిల్లలు, పేదింటి బడి పిల్లలు, స్కూల్కి పోయే పిల్లలు ఉదయం టిఫిన్ పెడితే స్కూల్లో బాగుంటుందని సమాచారం వస్తే నేను ఐఏఎస్ అధికారులను, మన చీఫ్ సెక్రటరీ గారిని రిక్వెస్ట్ చేసి తమిళనాడుకు పంపించి అక్కడ చూసి అక్కడ బాగుందని చెప్తే ఇంక అంతకన్నా మంచిగా పెట్టమని చెప్పి స్కూల్ పిల్లలకు అక్కడ 5వ తరగతి దాకానే ఉన్నది తమిళనాడులో. ఇక్కడ నేను చెప్పినాను 10వ తరగతి దాకా పిల్లలకు అందరికీ పెట్టండి, టిఫిన్ పెట్టండి, కోడిగుడ్డు ఇవ్వండి, మధ్యాహ్నం బ్రహ్మాండంగా భోజనం పెట్టమని చెప్పి నిన్ననే జీవో ఇష్యూ చేసినాం. ఇట్లా వైద్య రంగంలో, విద్యా రంగంలో, కరెంటు రంగంలో, సాగునీటి రంగంలో ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ముందుకు పోతూ ఇలా దేశంలోనే నంబర్ 1 జీడిపితోని, నంబర్ 1 తలసరి ఆదాయంతో మనం పురోగమించిపోతూ ఉన్నాం. ఈ పురోగమనం ఆగద్దు, ఈ అభివృద్ధి ఆగద్దు. మళ్ళీ తోడేళ్ళ ఇప్పుడు ఎట్లుంటుంది, ఇప్పుడు వచ్చి బాగా మాట్లాడతారు, ఆనాడు ఉద్యమం నాడేవాడు రాలే, మనం వలస పోయిన నాడేవాడు రాలే, బొంబాయి బస్సుల మీద మనం వలస పోతుంటే ముసలి తల్లిదండ్రులు ఏడుతుంటే ఇక్కడనే ఉన్నాడు కవి గోరటి వెంకన్న, ఆయన ఏడ్చిండు ఆయన పాటలలో, వాగు ఎండి పాయరా పెద్ద వాగు ఎండి పాయరా అని. ఇవాళ నేను వస్తుంటే నేను వస్తుంటే నా పక్కకు మా శ్రీనివాస్ గౌడు పక్కన ఒక ఎమ్మెల్యే కూర్చొని నాకు చెప్తా ఉన్నాడు, మా రాములు గారు ఎంపీ గారు చెప్తా ఉన్నారు, సార్ ఇగో ఇదే దుందుబి నది, నేను ఎప్పుడైతే దుందుబి నది దాటుతున్నానో కింద చెక్ డ్యామ్ కట్టినాం సార్, మీరు శాంక్షన్ చేసింది, ఇగో నీళ్లున్నాయి చూడండి అని చెప్పింది. ఒకనాడు ఉద్యమంలో తిరిగేనాడు నేను పోతా ఉంటే దుందుబి నదిలో దుమ్ము కొట్టుకొని పోతా ఉండే, ఎక్కడొక నీళ్ళ సుక్క కనిపించేది కాదు. ఇలా ఈ మాత్రం చేసుకున్నామంటే మిషన్ కాకతీయ చేసుకున్నాం, చెరువులు బాగు చేసుకున్నాం, వాగుల మీద చెక్ డ్యాములు కట్టుకుంటున్నాం, బ్రహ్మాండంగా వందలాది చెక్ డ్యాములు జిల్లాలో కట్టుకున్నాం, భూగర్భ జలాలు పెంచుకున్నాం. ఇంకా కూడా ఈ అభివృద్ధి ముందుకు పోవాలి, ఇది ఆగం కావద్దు, ఇది కంటిన్యూ కావాలి. అది మీ చేతులలో ఉన్నది. మన మీద నాగమై పిచ్చోళ్ళ మాటలు పట్టుకుంటే మళ్ళీ మొదటికే వస్తుంది, వైకుంఠ మాటలో పెద్దపాము మింగినట్టు అవుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మనం ఇప్పటిదాకా అయిన దానికే సంతోషపడితే కాదు, ఇంకా కూడా బ్రహ్మాండంగా బాగుపడాలి. పాత మహబూబ్ నగర్ జిల్లాలో 14 నియోజకవర్గాలు కలిపి 20 లక్షల ఎకరాలకు నీళ్లు వారాలని నా కళ్ళతో నేను చూడాలి. అది కేసీఆర్ ప్రతిజ్ఞ. 20 లక్షల ఎకరాలలో పసిడి పంటలు పండేటువంటి పాలమూరు జిల్లా కావాలి, అది మన లక్ష్యం. అది సాధించేదాకా, ఈ పనులు ముగించుకునేదాకా, ఇంకా అభివృద్ధి సాధించేదాకా, పేదవాళ్ళందరినీ పైకి తెచ్చుకునేదాకా మీ అందరి దీవెన ఉండాలని చెప్పి ఈరోజు ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ మనం ఇలా శాంక్షన్ చేసుకొని మంజూరు చేసుకొని ఆ నీళ్లు చూస్తే నాకు కలిగిన ఆనందం. ప్రపంచంలో పుట్టినప్పుడు అనేక సార్లు అనేక పనులు చేస్తాం, కానీ ఈరోజు నా జన్మ ధన్యమైందని నేను మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ వచ్చిన రోజు, తెలంగాణ కోసం పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన రోజు ఎంత నా హృదయం పొంగిపోయిందో, ఇలా పాలమూరు పంపు ఆన్ చేసిన తర్వాత నా హృదయం అంత పొంగిపోయింది, అంత సంతోషం కలిగింది. నేను కోరుకున్నది ఇదే, ఆనాడు ఎవరిదేలే, కానీ మన తెలంగాణలో మన రాష్ట్రంలో మనం ఖచ్చితంగా తెచ్చుకోవాలనుకున్నాం, తెచ్చుకున్నాం, తెచ్చుకుంటాం. మన కులం లేదు, మతం లేదు, జాతి లేదు, యావత్తు తెలంగాణ 4 కోట్ల బిడ్డలు మన బిడ్డలే, ప్రతి ఇంచి మన భూమే.